నమస్తే. ప్రతి ఒక్కరికి అవసరమైన అనుసరిస్తున్న వాస్తు నిజమేనా? అసలు వాస్తు ఉందా? వాస్తుశాస్త్రం ఉన్నదని శాస్త్ర సంబంధమైన ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే అది ఏ ఏ శాస్త్రాల ఆధారంగా ఎలా ఉంటుంది? వాస్తు వాస్తవమేనా? దాన్ని విశ్వసించవచ్చునా? ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన ప్రాధాన్యత వాస్తుకి ఉందా? వాస్తు అంటే ఏమిటి? వాస్తు ఎలా మొదలైంది అనే అంశాన్ని పురాణాంతర్గతంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు యుగాలు 4: కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరం, కలియుగం. కృతాయుగంలో అయితే వాస్తు లేదని పురాణాలు చెప్తున్నాయి. కారణం ఏంటంటే ఆ యుగంలో మనుషులు సత్ప్రవర్తన కలిగి ధర్మనిష్ఠులై యజ్ఞయాగాదులతో గడిపేవారు. వారి సగటు ఆయుష్ 1,00,000 సంవత్సరాలుగా చెప్పబడింది. ఇక రెండవదైన త్రేతాయుగ ఆరంభంలో ఈ భూమిని అంతటిని కమ్మేస్తూ భయంకరాకారంతో ఒక భూతం ఉద్భవించి దానికి దొరికిన ప్రతి ప్రాణిని తినివేయడం ప్రారంభించింది. ఇది గమనించిన దేవతలు, రాక్షసులు కలిసి బ్రహ్మగారి వద్దకు వెళ్ళి మొరపెట్టుకోగా వీరిని వెంట పెట్టుకుని బ్రహ్మగారు శివుని వద్దకు వెళ్ళినారు. జరిగిన విషయాన్ని పరమశివుడితో చెప్పగా శివుడు వారితో, మీరందరూ ఆ భూతం వద్దకు వెళ్ళి ఆ భూతాన్ని బోర్లా పడుకోబెట్టి ఈశాన్యం వైపు తల ఉండేలా, నైరుతిలో పాదాలు ఉండేలా, ఉత్తర వాయువ్యాలలో ఎడమ మోచేయి ఎడమ మోకాలు ఉండేలా, ఆగ్నేయం దక్షిణంలో కుడి మోచేయి కుడి మోకాలు ఉండేలా కుదించి పడుకోబెట్టి ఆ భూతం పైన మీరు కూర్చోండి తెలిపాడు పరమశివుడు. వారు ఆ భూతం వద్దకు వచ్చి పరమశివుడు చెప్పినట్లుగానే చేశారు. అప్పుడు ఆ భూతం బాధతో పెద్దగా రౌరవం చేస్తూ శివుణ్ణి ప్రార్థించగా ఈశాన్యంలో తన తలకు ఎదురుగా పరమశివుడు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు దేవతలు, రాక్షసులు బ్రహ్మగారితో కలిసి 45 మంది తనను బాధించే విషయాన్ని పరమశివునికి ఈ భూతం తెలియజేసింది. అప్పుడు శివుడు ఆ భూతంతో, ఈ రోజు నుండి నువ్వు వాస్తు పురుషుడు అనే నామకరణంతో ఈ లోకంలో వర్ధిల్లుతావని, ఎవరైనా గృహ నిర్మాణాన్ని మరియు ఏ ఇతర నిర్మాణాలను తలపెట్టినా ఆ గృహంలో 4 గోడల లోపలి భాగంలో నువ్వు ఉంటావని, నీ అవయవాలు, మర్మస్థానాలు, నీ పైన కూర్చున్న దేవతా స్థానాలను ఇబ్బంది పెట్టకుండా నిర్మించుకున్న గృహ యజమానిని, అతని కుటుంబ సభ్యులను దినదిన ప్రవర్ధమానంగా ఆశీర్వదించి వారు బాగుండేలా చూస్తానని పరమశివుడికి హామీ ఇచ్చాడు వాస్తుపురుషుడు. అది కాదని తెలిసి తెలియని అంశాలతోటి వాస్తు ఉంది లేదని అనుమానంతో ఇదే వాస్తు అనుకుని వాస్తు పురుషుని మర్మస్థానాలు కానీ దేవతాస్థానాలు కానీ ఇబ్బంది పెడుతూ గనక ఎవరైనా గృహ నిర్మాణం చేసినట్లయితే వారిని మాత్రమే బాధించి రకరకాల సమస్యల వలయంలో చుట్టుముట్టి రకరకాల రోగ బాధలతోటి ఇబ్బంది పెట్టి వారిని చంపి తర్వాత వారిని మాత్రమే తినమని పరమశివుడు తెలిపాడు. అయితే ఈ ఎవరినీ బాధించకుండా మర్మస్థానాలను దేవతాస్థానాలను ఇబ్బంది పెట్టకుండా ఒక గృహ నిర్మాణం ఎలా చేయాలో కూడా సాక్షాత్తు పరమశివుడు పరాశర మహర్షికి చెప్పినట్లుగా మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఆ పరాశర మహర్షి బృహద్రథునికి, ఆ బృహద్రథుడే బ్రహ్మ విష్ణు అంశ అయిన విశ్వకర్మకు వివరించాడని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇది వాస్తు పురుష వృత్తాంతంగా మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ విధంగా వాస్తు పురుష ఉత్పత్తి జరిగిందని, ఆయన ఒక దేవత అంశే అని మనకి పురాణాలు చాలా వాటిల్లో ఈ విషయాన్ని తెలియజేశారు. అది ఎలా తెలియజేశారో ఒకసారి తెలుసుకుందాం. మనకు వేదాలు 4: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ 4 వేదాలకు 4 ఉపవేదాలు ఉన్నాయి. ఋగ్వేదానికి ఉపవేదంగా ఆయుర్వేదం, యజుర్వేదానికి ఉపవేదంగా ధనుర్వేదం, సామవేదానికి ఉపవేదంగా గాంధర్వ వేదం, అథర్వణ వేదానికి ఉపవేదంగా స్థాపత్య వేదం. ఈ స్థాపత్య వేదమే మొత్తం వాస్తుశాస్త్రాన్ని చెప్తోంది. అష్టాదశ పురాణాల్లోని మత్స్య పురాణం, అగ్ని పురాణాల్లో కూడా కొంత వాస్తుశాస్త్రం గురించి విపులంగా వివరించబడింది. ఇక ఇప్పుడు విశ్వకర్మ గురించి తెలుసుకుందాం. బ్రహ్మ విష్ణు అంశ అయిన ఈ విశ్వకర్మను కుబేరుడు వినయంతో ప్రార్థించగా విశ్వకర్మ కుబేరుని అభ్యర్థన మేరకు స్వర్ణలంకతో పాటుగా పుష్పక విమానాన్ని నిర్మించి కుబేరుడికి ఇచ్చాడని మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అయితే వాల్మీకి రామాయణంలో అరణ్యకాండలో రామలక్ష్మణులు సైతం గోదావరి నదీ తీరంలో పంచవటి అనే ప్రాంతంలో పర్ణశాలను నిర్మించి వాస్తు హోమం, వాస్తు బలి పూజ చేశారని కూడా రామాయణం మనకి చెప్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆధునిక వాస్తు సిద్ధాంతులు కొంతమంది లంకా నిర్మాణంలో వాస్తులోపం ఉంది కాబట్టే కుబేరుడి వద్ద నుంచి లంకను రావణాసురుడు అపహరించారని కొందరు వాదిస్తుంటారు. కానీ అందులో అయితే నిజం లేదు. లంకా నిర్మాణంలో ఎలాంటి వాస్తులోపాలు లేవు కాబట్టే దుర్మార్గుడైన రావణుడు యుద్ధంలో చనిపోయాడని, పరమ వినయశీలి విష్ణు భక్తుడు అయినటువంటి విభీషణుడు లంకకు రాజై లక్షల సంవత్సరాలు సుభిక్షంగా పరిపాలించి అతను ఇప్పటికీ చనిపోలేదు, ఏడుగురు చిరంజీవుల్లో ఒకడైనాడని మనకు మహాభారతం కూడా చెప్తుంది. ఇకపోతే స్వామి హనుమ అమ్మవారి అన్వేషణలో భాగంగా అదే లంకానగర ప్రవేశం చేసినప్పుడు లంకానగర వైభవం, అందులోని సామాన్య ప్రజలు నివసించే అద్భుత నిర్మాణాలతో కూడిన చతుశ్శాలను సైతం ఆయన చూశానని శ్రీరామచంద్రుడికి వివరించడం జరిగింది. ఇది మనకి రామాయణంలోని సుందరకాండ కూడా చెప్తుంది. ఇక విశ్వకర్మ మహర్షి దేవతల కోసం అమరావతి నగరాన్ని, ఇంకా స్వర్గాన్ని, అలాగే అమ్మవారికి త్రిశూలాన్ని, శివునికి గండ్రగొడ్డలని, మహావిష్ణువుకు సుదర్శన చక్రాన్ని, దధీచి మహర్షి వెన్నుముక నుండి వజ్రాయుధాన్ని నిర్మించి దాన్ని ఇంద్రుడికి, సూర్యభగవానుడికి ఏకచక్రంతో కూడిన రథాన్ని నిర్మించి ఇచ్చినని, తర్వాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుని అభ్యర్థన మేరకు ద్వారకా నగరాన్ని నిర్మించి ఇచ్చాడని భాగవతం చెబుతోంది. పాండవులకు ఇంద్రప్రస్థాన్ని కూడా ఈయనే నిర్మించి ఇచ్చినట్టు మహాభారతం చెప్తోంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, కుబేరుడు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు, ఇంకా పాండవులు, ఇలాంటి గొప్ప గొప్ప దేవతలే వాస్తుశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించారు. మరి కలియుగంలో మనం పాటిస్తున్న వాస్తుశాస్త్రం శాస్త్ర సమ్మతమేనా? ఇది పురాణం నుంచి మనకు వచ్చిన వాస్తుశాస్త్రం వాస్తవమేనా అనే అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీనినే విశ్వకర్మ ప్రకాశిక అనే 13 అధ్యాయాలతోటి 2600 శ్లోకాలతో ఒక విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. ఆయన తర్వాత మయాన్ మహర్షి మయమతం అనే పేరుతో 36 అధ్యాయాలు 4500 పైగా శ్లోకాలతో, తర్వాత మనసారుడు అనే మహర్షి మనసార అనే గ్రంథాన్ని 40 అధ్యాయాలతో 7000కు పైగా శ్లోకాలతో, సమరాంగణుడు అనే ఆయన సమరాంగణ సూత్రధారని, ఇంకా మనుష్యాలయ చంద్రిక అని ఇది 6 అధ్యాయాలు 250 శ్లోకాలతో మనకు అందించబడినట్లుగా వాస్తుశాస్త్రాలు చెప్తున్నాయి. ఇవి మాత్రమే ఈ కలియుగంలో అత్యంత శక్తివంతమైనవని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా ఈ విశ్వకర్మ అంశ నుండి వచ్చిన వారే కలియుగంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిగా పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది వాస్తు పురుష ఉత్పత్తి మరియు విశ్వకర్మ ఋషి ప్రోక్తమైన అత్యంత శక్తివంతమైన వాస్తు గ్రంథాల ప్రస్తావన గురించి నేను కొంత సమాచారాన్ని సేకరించి అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మనం లోకల్ సిద్ధాంతులు లేదా ఆధునిక సిద్ధాంతులతో మనం తెలుసుకున్న వాస్తుకి ఈ పురాతన వాస్తుకి ఏమైనా సంబంధం ఉందా అనే అంశాలపైన ప్రతి ఒక్క అంశం పైన ఒక్కొక్క వీడియో రూపంలో మీ అందరికీ తెలియజేస్తానని చెప్తున్నాను. నమస్తే.